Praise Lord. నీ జీవితం ఏమైందో నీ నోటి మాటను బట్టే అని నీకు తెలుసా? నీ భవిష్యత్తు నిర్ణయించేది కూడా నీ నోటి మాటను బట్టే అని ఆ విషయం నీకు తెలుసా? జకరియా ఒక ప్రవక్తగా, ఒక యాజకుడైన జక్ ప్రధాన యాజకుడైన ఒక జకరియా ఉన్నాడు. ఆ జకరియా దేవుడు ప్రత్యక్షమై నీకు కుమారుని ఇవ్వబోతున్నాను అని దేవుడు దేవుని దూత జకరియాతో మాట్లాడుతుంటుంది. అప్పుడు జకరియా అంటాడు, ఇది ఎలా సాధ్యమవును అంటాడు. వెంటనే దేవుడు అంటాడు, దేవుని దూత అంటది, నువ్వు బిడ్డని కనంత వరకు నీవు నోరు నువ్వు మాట్లాడవు అని జకరియా నోరును మూసివేస్తాడు దేవుడు. ఎందుకు మూసివేస్తాడంటే ఇదే మాట తన భార్యతో చెప్తాడు. దేవుని దూత చెప్పింది, మనకి కుమారుని అనుగ్రహిస్తాడంట, ఈ ముసలి వయసులో మనకి బిడ్డలు ఎలా పుడతారని తన భార్యతో కూడా అవిశ్వాసాలుగా మారుస్తాడని దేవుడు నువ్వు బిడ్డని కనంత వరకు నువ్వు మోగవాడుగా ఉంటావు, నువ్వు మాట్లాడవు అని జకరియా నోరును మూసివేస్తాడు. దీన్ని బట్టి మనం ఏమర్థమవుతుందో తెలుసా? మనం ఎప్పుడు కూడా నీ నోటితో ఇక నా జీవితం ఇంతే, ఇక నా బ్రతుకింతే, ఇక నా దరిద్రత పోదు, నా అప్పులు తీరవు, నా అనారోగ్య సమస్య తీరదు, ఇక నా బ్రతుకంతా శాపంతో నిండిపోయింది, ఇక నా జీవితంలో ఏది జరగదు, నాకు ఈ జీవితంలో ఇది అసాధ్యమే అని ఎప్పుడైతే నా జీవితం అంతా కూడా అపజయాలే, నా జీవితం అంతా కూడా అపనిందలే అని ఎప్పుడైతే నీ నోటితో నువ్వు మాట్లాడతావో అది నీ జీవితంలో అలాగే జరుగుతూ ఉంటుంది. అదే నీ భవిష్యత్తుని నిర్ణయిస్తూ ఉంటుంది. జకరియా భవిష్యత్తుని ఇదే చేసింది. బిడ్డను కన్నంత వరకు జకరియా నోరు మోగపోయింది, మాట్లాడకపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితంలో నీ మాటను బట్టి నోటిని నీ భవిష్యత్తుని నిర్ణయిస్తున్న విషయాన్ని నువ్వు గమనించాలని మనవి చేస్తున్నాడు. రెండవదిగా, దావీదు ఎదుట ఒక పరాక్రమవంతులైనటువంటి గొల్యాతు, బలాఢ్యుడైన గొల్యాతు దావీదు ఎదురుగా నిలబడ్డాడు. ఆ దావీదు ఎదురుగా గొల్యాతు నిలబడినప్పుడు దావీదు గొల్యాతుతో యుద్ధం చేయబోయే ముందు ఒక మాట పలికాడు. అది రెండో సమూయేలు గ్రంథం పదిహేడాధ్యాయం సారీ మొదటి సమూయేలు గ్రంథం పదిహేడాధ్యాయం ఆరో వచనం ఉంటుంది. ఏమి నలభై ఆరో వచనం ఉంటుంది. ఏం పలికాడు తెలుసా?
గొలియాతుతో ఒక మాట, యుద్ధం చేయబోయే ముందు ఒక మాట పలికాడు. ఈ దినమున దేవుడు నిన్ను నాకు అప్పగించాడు, నువ్వు నా ముందు ఎంత, నిన్ను నేను కుక్కను చంపినట్టుగా చంపి నీ తల నరికి ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడని ఈరోజు రుజువుపరుస్తాను అన్నాడు దావీదు. ఆ మాట పలికాడు. ఆ మాట పలికి ఒక రాయి తీసుకుని గొల్యాతు మీదకి ఆ రాయి విసిరివేసినప్పుడు నుదుటిన తగిలి వెంటనే గొల్యాతు బొక్కబారులుగా పడిపోయాడు, చచ్చిపోయాడు. ఆ గొల్యాతు ఆ కత్తి తీసుకుని గొల్యాతు తల నరికి దావీదు శిరస్సు పట్టుకుని గొల్యాతుది ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడని నిరూపించాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే గొల్యాతు అనేది సమస్య, ఈ రాయి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే యేసుక్రీస్తు ఎదుట ఎంతటి సమస్య అయినా, ఎంతటి అసాధ్యకారమైన, ఎంతటి శత్రువైనా, ఎలాంటి పరిస్థితులైనా దేవుడి ముందు అది నిలబడదు. ఎంతటి కార్యమైనా జరిగిస్తాడు. మన జీవితాల్లో జ్ఞాపకం చేసుకోవాలి. నాకు అప్పులనే సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు తీరిపోతాయి. అనారోగ్యం అనే సమస్య ఉంది, ఈ సమస్యను దేవుడు స్వస్థపరుస్తాడు. గర్భఫలమైన సమస్య ఉంది, గర్భఫలం అసాధ్యమైన నా దేవుడు నాకు గర్భఫలాన్ని ఇస్తాడు. ఈరోజు నా జీవితంలో ఈరోజు ఈ శ్రమలు ఉన్నాయి, ఈ శ్రమను దేవుడు ఒకరోజు దీవెనకరంగా మారుస్తాడు అని దేవుడు నా జీవితంలో ఉద్యోగం ఇస్తాడు, నా జీవితంలో వివాహం జరిగిస్తాడు. నా రోజు నని నీ మాటతో విశ్వాసంతో నువ్వు పలుకు, దేవుడు నీ మాట నోటి మాట వలనే ఆ ఫలాన్ని నువ్వు పొందుకుంటావని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని స్తోత్రం. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం, నీ నోటి మాటను బట్టి నీ ఫలము నీ నోటి మాటలోని దీవెన శాపము ఉంది అని దేవుని వాక్యం రాయబడింది. నువ్వు దీవెన పలికితే దీవెన నీకు వస్తుంది, నువ్వు శాపము పలికితే ఆ శాపం నీ జీవితంలో ఉంటుంది. అందుకని ఈ రోజున గొల్యాతు అనే సమస్యను చూసి దావీదు భయపడలా. ఎంతటి సమస్య అయినా నా దేవుడు నాకు విజయం ఇస్తాడు, ఎంతటి శత్రువైనా నా దేవుడు నాకు విజయం ఇస్తాడు అని దావీదు పలికాడు. ఆ సమస్యని గొల్యాతుని జయించాడు, అఖండ విజయాన్ని పొందాడు, ఉన్నతమైన సింహాసనాన్ని స్వాధీనపరుచుకున్నాడు దావీదు. ఈరోజు నీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా దేవుని ముందు అది నిరుపయోగం అయిపోతుంది.
నీకు అసాధ్యమైనదైనా దేవునికి సాధ్యమే. ఈరోజు ఆ మాట పలకాలి. దేవుడు ఈ దినమున నీ నిన్ను దేవుడు నిన్ను చంపి, కుక్కను చంపినట్టుగా చంపి ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడని నిరూపిస్తానని మాట పలికి రాయి విసిరాడు. దేవుని స్తోత్రం. ఆ మాట నువ్వు పలకాలి. నీ నోటి మాట ద్వారానే నీ భవిష్యత్తుని దేవుడు నిర్ణయిస్తాడనే సంగతి నువ్వు మర్చిపోవద్దు. హల్లెలూయా. అది మర్చిపోవద్దు. కాబట్టి ఈరోజు ఆ మాట పలుకుదాం. దేవుడు గొప్ప కార్యాన్ని నీ జీవితంలో విజయాన్ని చూడబోతున్నాం. మూడోదిగా మూడోదిగా ఇజ్రాయెల్ ప్రజలకు దాహమైంది. అరణ్యంలో ఇజ్రాయెల్ ప్రజలు సంచరిస్తున్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలకు దాహమైతే దేవుడు మోషేతో అన్నాడు, మోషే నువ్వు ఆ బండను కొట్టు, నీకు నీళ్ళు వస్తాయి అని అన్నాడు. అప్పుడు ఆ బండ రాయి బండ పొడిబారిపోయింది, తేమ లేదు. కానీ ఆ బండను కొట్టినప్పుడు ఆ బండలో నుండి నీటి ధార ప్రవహించింది. ఇజ్రాయెల్ ప్రజల దాహార్తిని తీర్చాడు, పశువుల దాహార్తిని తీర్చాడు, అద్భుతంగా వాళ్ళ దాహార్తిని తీర్చాడు మోషే. అయితే అదే సిచ్యువేషన్, అదే దాహము ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ రిపీట్ అయింది. అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు నా దాహం అవుతుంది అని అన్నప్పుడు దేవుడు అన్నాడు, మోషే ఆ బండతో నువ్వు మాట్లాడు అన్నాడు. అప్పుడు మోషే ఏం చేశాడంటే పాత పద్ధతి ప్రకారమే బండతో మాట్లాడకుండా మోషే ఏం చేశాడంటే ఆ బండని ఆ బండని ఏం చేశాడంటే కర్రతో కొట్టాడు, కర్రతో కొట్టాడు. అయితే ఆ బండ నీరు ఇచ్చింది, నీటి ప్రవాహం వచ్చింది. కానీ మోషే మాత్రం మోషే మీదకు మాత్రం శాపం వచ్చింది. ఇశ్రాయేలు ఇదిగో నువ్వు నీ మా నువ్వు మాట్లాడమంటే బండను కొట్టావు కాబట్టి నువ్వు కనాను దేశంలో ప్రవేశించడానికి నీకు అర్హత లేదు అని మోషే శపించి మోషేని దేవుడు ఆపేశాడు. అర్థమైందండి? మోషే ఆపేశాడు. ఎందుకనంటే మొదటిసారి బండని కొట్టడం అది పాత నిబంధన గ్రంథం. పాత నిబంధనలో ఒక మనిషి కష్టపడాలి, శ్రమ పడాలి, శ్రమటోర్చి అతడు కష్టపడి ప్రతిఫలాన్ని సంపాదించుకోవాలి. అయితే రెండోసారి బండతో మాట్లాడమన్నాడు. ఎందుకు బండతో మాట్లాడమనంటే అది బండతో మాట్లాడమంటాం క్రొత్త నిబంధన. అర్థం ఏంటంటే పాత నిబంధనలో దీవించబడాలంటే మనం కష్టపడాలి, శ్రమపడాలి. కొత్త నిబంధనలో మనకి మరి జరగాలి, దీవించబడాలంటే యేసు ప్రభువారు ఒక మన కోసం ఆయన శాప విమోచన కోసం కల్వరి సిలువలో ఆయన రక్తాన్ని కార్చి మన శాపాన్ని, మన పాపాన్ని, మన సమస్తాన్ని కూడా సిలువలో ఆయన మర సిలువలో ఆయన కొట్టివేశాడు. సిలువలో ఆయన మనకి మూల్యాన్ని చెల్లించాడు. అయితే జాగ్రత్త వినండి, ఇప్పుడు మన శాపాన్ని ఆ కొట్టి ఆ శాపాన్ని ఆయన తీసివేశాడు. కాబట్టి ఇప్పుడు మనం చేసిన కొత్త నిబంధనలో మనం మాట పలికితే చాలు, మాట్లాడితే చాలు, ఆ మాట వలన మనం దీవించబడతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన విశ్వాసాన్ని మనం తీసుకో దేవుడు మన యొక్క దారిద్ర్యాన్ని, మన శాపాన్ని తీసుకుని దేవుడు మనకు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. మన దారిద్ర్యతను తీసుకుని మనకు ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. అంటే క్రొత్త నిబంధనలో మన మాటతోనే దేవుడు మన దీవించాలని ఆశపడుతున్నాడు. మాట అంటే దాని మాటతోనే మన జీవితంలో మన భవిష్యత్తును నిర్ణయిస్తారని దేవుడి వాక్యము సెలవిస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మనకి మన నోటి మాట ద్వారానే మనకి క్షేమాభివృద్ధిని, మనకి ప్రతిఫలాన్ని మనకి దేవుడు అనుగ్రహించబోతున్నాడు. ఓకేనండి. కొత్త నిబంధన మాట ద్వారానే దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా వింటున్న నీ జీవితంలో మాట వలనే నీ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. నీవు మలికే మాట వలనే నీ జీవితము నిర్ణయించబడుతుంది. అయితే ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, నీ నోటి మాటలో, నీ హృదయంలో మూడు మాటలు ఉంటుంది. ఒకటి దేవుని మాట, రెండు సాతాను మాట, మూడు నీ మాట. దేవుని మాట అంటుంది, నువ్వు దీవించబడతావు, నీవు ఇది జయిస్తావు, నీవిది సాధ్యమే నీకు అని దేవుని ఆత్మ ప్రేరేపిస్తుంది. దావీదు అదే చేశాడు. కానీ సాతాను అంటాడు, ఇది జరగదు, ఇది ఎలా సాధ్యమవుతుంది, నా అప్పులు ఎలా తీరతాయి, నా అనారోగ్యం ఎలా తగ్గిద్ది, ఇదంతా కూడా ఇదంతా జరిగే పని కాదు, నా అప్పులు పావు, నా దరిద్రత తీరదు, నా శాపం ఎలాగుంటుంది అని సాతానుడు అంటాడు. నీ నోటి మాట, నీ మాట ఎటువైపు ఉంటుంది? దేవుని వైపు నీ మాట ఉంటుందా? సాతాను వైపు నీ మాట ఉంటుందా? ఈరోజు నీ నీ భవిష్యత్తు, నీ జీవితం నీ నోటి మాట మీద ఆధారపడి ఉంటుంది. జ్ఞాపకం చేసుకో. దేవుడి మాట దేవుడి మాట పలక ప్రకారం నువ్వు పలికితే దావీదులాగా అద్భుతమైన విజయాన్ని సాధిస్తావు. నీ సాతాను మాట మాట పలికితే జకరియాలాగా శాపాన్ని నువ్వు మోగపోయేటట్లుగా చేసుకుంటావు. ఏ మాట దేవుడి వైపు నీ మాట ఉంటుందా, సాతాను వైపు నీ మాట ఉంటుందా? ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఆ దేవుడు చెప్పిన మాట ప్రకారం నువ్వు పలికితే నీ భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీ జీవితం క్షేమాభివృద్ధి కలుగుతుంది. నీ దేవుడు నీ జీవితంలో అన్ని సమస్యల నుంచి నేను విడుదల చేసి గొప్ప విజయాన్ని, గొప్ప ఫలాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని ఆ దేవుడు నీకు క్షేమాభివృద్ధిని నీ నోటి మాట ద్వారానే నీ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈరోజు మా జీవితం ఏమైనదో, మా భవిష్యత్తు ఏమైనదో మా నోటి మాట ద్వారానే ప్రభా ఉంది. అలాగా మా జీవితంలో ఆ నోటి మాట ద్వారానే మేము పలకటానికి సహాయం చేయమని ప్రభా, మేము దీవించబడతామని చెప్పినప్పుడు అలా దీవించబడటానికి కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నీ మాట చొప్పునే మేము చేయటానికి కృప దయచేయమని యేసు నామములో తండ్రి, ఆమేన్.